ఈ బస్సు వల్ల చాలా యాతనగా ఉంది మేడం, చాలా అద్భుత పరిస్థితి ఉంది మాది. ఈ ఆటోల మీద జీవనోపాధి కానీ ఈ ఆటోలే మాయి. అయితే మాకు దీనివల్ల ఏమిటంటే నెలకు 10,000 వాయిదా వస్తుంది మేడం రెంట్. అలాగే దీని మీద మేము సీటీలన్నీ పార్టీలన్నీ దీని మీద కట్టుకోవాలనుకుంటే ఇప్పుడు ఆటో ఏమో ఫ్రీ బస్సు పెట్టిన తర్వాత చూడండి మేడం, ఒక్కరు కూడా ఎక్కుతలేదు. అలా ఎంత చెప్పైనా సరే బస్సుల గురించి అలా వెయిటింగ్ ఉండిపోతున్నారు. పొద్దు నుంచి వస్తే సాయంకాలానికి 200 రూపాయలు కూడా పట్టుకెళ్ళకపోతున్నాం ఇంటికి. మరి దానివల్ల ప్రభుత్వం దీని గురించి పట్టించుకుని మరి నెలకు 10,000 రూపాయలు, అదే సంవత్సరం 10,000 వేస్తా అన్నారు. సంవత్సరం 10,000 వేస్తే దీనికి ఉపయోగించు స్వామి. ఎంత పడుతుంది? రోజుకి 20 రూపాయలు ఎంత పడుతుంది సంవత్సరం 10,000 అంటే? మేము తెచ్చుకుంటే ఎంత తెచ్చుకుంటాం మేడం? మీద ఓ 1500 2000 తెచ్చుకుని ఇంటికాడ రెంట్లని దీనికి వాయిదా అని ఇవన్నీ కట్టుకుంటాం మేము. ఇప్పుడు వాళ్ళు వేసేది నెలకి సంవత్సరానికి 10,000 ఎత్తే రోజుకి 20 రూపాయలు ఎంత పడుతుంది? ఆ 20 రూపాయల మీద ఎంత బతుకుతాం మేడం? ఇంటికాడ ఫ్యామిలీని పోషించుకోవాలి, పిల్లల స్కూల్ ఫీజులు కట్టుకోవాలి, ఎన్ని నడుపురా అంటే వీటి మీద ఆధార చాలా కష్టంగా ఉంటుంది మేడం. దాని గురించి ప్రభుత్వం మరి ఏం పట్టిస్తుంది అన్నది
ఏమన్నా మీరు మీ యూనియన్ తరపున ప్రభుత్వానికి ఏమన్నా చెప్పారా?
మేము చెప్పేది ఏముంది మేడం. ఇప్పుడు ఇలా ఫ్రీ బస్సులు ఎలా తిప్పేస్తున్నారా మేడం, మేము కూడా అలాగే తిప్పేస్తాం. నెలకు 30,000 రూపాయలు ఇచ్చారు అనుకోండి ఆటోకి, శుభ్రంగా మేము ఫ్రీ బస్సులు ఎలా తిప్పుతున్నారో మేము ఫ్రీగా అలాగే తిప్పేస్తాం మేడం. నెలకు 30,000 రూపాయలు ఇస్తే ప్రభుత్వం మేము కూడా ఫ్రీగా తిప్పుతాం. ఇంకా మాకు ఆయిల్ పోసుకుని శుభ్రంగానే ఈఎంఐలు మా ఈఎంఐలు మేము కట్టుకుంటాం శుభ్రంగా. నెలకు 30,000 రూపాయలు ఇస్తే ఆగే వాళ్ళకి మేము ఇక్కడ ఫ్రీగా తిప్పేస్తాం.
ఇప్పుడు ఈ ఆటో వాళ్ళ మీద ఒక్కళ్ళ మీద ఎఫెక్ట్ పడిందంటారా? ఇంకా మిమ్మల్ని నమ్ముకుని ఎవరైనా ఉన్నారంటారా?
ఆటో మీద ఒకటి మీద స్వామి, ఇప్పుడు ఆటో బాగా ఎక్కువ ఆటోలు, ఆటో మీద దీని మీద ఆటో కొట్టేసే స్వామి, మేము ఒకళ్ళమే కదా బతికింది ఈ ఆటో వల్ల. ఈ ఆటో వల్ల ఇగో తయారు చేసి కూడా పోతాడు, ఈ గూడు తయారు చేసి కూడా లాసే, ఈ అద్దం తయారు చేసి కూడా లాసే, ఈ ఆటో కంపెనీ ఇంజిన్ తయారు చేసి ఒకటే దీని మీద లాస్ పడిపోతే చాలా మంది ఉంటారు దీని మీద పోయేవాళ్ళు.
త్వరలో ఈ పథకాన్ని ఇంత లాసుల మీద ఇంతమంది జీవనాధారం మీద దెబ్బ పడుతుంది కదా, ఈ పథకం త్వరలో ఎత్తేస్తారని అనుకుంటున్నారా మీరు?
ఎత్తేస్తేనే బాగుంటుంది మేడం. ఎత్తేనండి అంటే మేము ఇప్పుడు పెదలు బాగుపడాలని ఏదో పెట్టారు ఈ పథకం. మేమందరం బాధపడితే దానివల్ల అతనికి ఏం కలిసి వస్తుంది మేడం? పెదలందరూ బాధపడుతున్నాం కదా, ఈ పెదలందరూ బాధపడుతున్న దాని మీద అతనికి ఏం కలిసి వస్తుంది? ఎత్తేస్తేనే బాగుంటుంది మేడం, ఇది తీసేస్తేనే బాగుంటుంది.
ఓకే. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి పాలన ఒక సంవత్సరం అవుతుంది, ఎలా ఉంది పాలన?
సంవత్సరంన్నర అవుతుంది మేడం, సంవత్సరంన్నర అవుతుంది ఏమో.
సంవత్సరంన్నర ఎలా ఉంది?
ఒకసారి ఈ ఆటకి అప్పుడే పిఠాపురం వచ్చి పవన్ కళ్యాణ్ గారు రెండు సార్లు మూడు సార్లు వచ్చారమ్మ ఇక్కడికి పిఠాపురం ఎమ్మెల్యే గారు నెగ్గి. పర్లేదు మేము బాగానే ఉంది, కానీ దీని మీద కొద్ది దృష్టి పెడితే ఎమ్మెల్యే గారు స్పందించినట్టు అవుతుంది మేడం. కొంచెం దీని మీద దృష్టి పెడితే ఈ సూపర్ సిక్స్ పథకాలు ఇయ్య మేడం, పెదలు కొట్టేసి పథకాలు అయ్యి ఇలాంటి బస్సులు పెట్టి తల్లికి వందనం అన్నది ఎంతమంది పడ్డది మేడం?
ఈ సూపర్ 6 పథకాలు అంటున్నారు కదా, ఈ ఫ్రీ బస్ కాకుండా ఉచిత సిలిండర్లు, తల్లికి వందనం, అలాగే రైతులకి డబ్బులు.
ఎంతమంది పడ్డది తల్లికి వందనం? అందరికీ పడలేదు, కొంతమంది పడితే కొంతమంది పడలేదు. అలాగే 3 గ్యాస్ బండి సిలిండర్లు అని పెట్టారు, అవి అందరికీ రాలేదు, కొంతమందికి వస్తే కొంతమందికి లేదు. ఈ ఫ్రీ బస్సులు అని పెట్టాడు, మా పొట్టలు కొట్టాడు. రేపు పొద్దున్న ఏం చేయక్కర్లేదు మేడం, ఏం డ్రింగో అది ఊరితోళ్ళు ఏడు పోసిన చావాలి వీటి వల్ల. అలా ఇవాళ ఆటో వాళ్ళు ఎంతమంది చచ్చిపోతారో తెలుసా మేడం? 2 నెలలు నడిపితే చాలా మంది చచ్చిపోతారు.
ఊరే ఏం చేసాము, ఇక పొద్దున్న తెచ్చాము, ఇక చెట్టు కింద పెట్టి కూర్చున్నాం. అలాగా సాయంకాలం పట్టుకెళ్తాం, ఇంటికి వెళ్తాం. ఈ డబ్బులని అడుగుతారు. ఇలా చీటోడు వస్తాడు, పోటోడు వస్తాడు, ఆడు వచ్చి ఇదిలో పెడతాడు. ఇక అట్లాగే ఏం చేస్తాం, ఏ ఇంటి డబ్బా తాగాల, అంతే మేడం.